वारी जाऊं रे, बलहारी जाऊं रे, मारा सतगुरु आंगण आया।
నేనొచ్చిన తరంలో ఐ లవ్ యు అంటే దానికి కట్టుబడి ఉంటాం. దేనికి కట్టుబడి ఉంటాం? చూడండి, ప్రతి మనిషి తెలుసో తెలియకో వాళ్ళు కేవలం శ్రేయస్సుకే కట్టుబడి ఉంటారు. ఒకరికి శ్రేయస్సు అంటే నా శ్రేయస్సు, ఇంకొకరికి శ్రేయస్సు అంటే నేను నా కుటుంబం, మరొకరికి నేను నా దేశం, ఇంకొకరికి ప్రతి జీవము, ప్రతీది. ప్రశ్న దాని స్థాయి మాత్రమే. మీకు చిన్న స్థాయి కావాలా, పెద్ద స్థాయా? సాధ్యమైనంత పెద్ద స్థాయి కదా. మీ తలంపులో మీరు అపరిమితంగా ఉండాలి. ఆచరణలో సాధ్యమైనదంతా చేస్తాం. జీవితంలో మీరు చేయలేనిది చేయకపోతే తప్పేం లేదు. మీరు చేయగలిగింది చేయకపోతే మీరో విషాదం. కాబట్టి ఓసారి నా మొహం చూశాక మీ జీవితంలో మీరు విషాదం కాకూడదు. మీరు చేయగలిగిందంతా జరగాలి. హలో, అది జరిగేలా చేద్దాం.
لا بوصلي أتسلى ولا.